తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో గర్భిణీలకు సామూహిక శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే వసంత పంచమిని పురస్కరించుకొని చిన్నారులకు అక్షరాభ్యాసాన్ని చేశారు. కార్యక్రమానికి హాజరైన సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, ఉప సర్పంచ్ స్వామిలను అంగన్వాడీ టీచర్లు ఘనంగా సన్మానించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం సెంటర్లో చిన్నారులతో పాటు గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందజేస్తున్నట్లు అంగన్వాడీ టీచర్లు స్వర్ణలత, లావణ్యలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లో ఈరోజు వసంత పంచమిని పురస్కరించుకొని ఈ యొక్క విద్యార్థులకు, చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమంతో పాటు మరి గర్భిణీలకు శ్రీమంతం కార్యక్రమాన్ని అంగన్వాడీ టీచర్లు లావణ్య, స్వర్ణలత ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ చిన్నారులకు ప్రతిరోజు పౌష్టికాహారాన్ని అందించడంతో పాటు మరి గర్భిణీలకు, బాలింతలకు కూడా ఇక్కడ ఈ సెంటర్లో పౌష్టికాహారాన్ని అందజేస్తూ మరి పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా మరి పరి- పరిపుష్టిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు స్వర్ణలత, లావణ్య గారు, అదేవిధంగా ఆయాలు కూడా చాలా చిన్నారులను బాగా మంచిగా చూసుకుంటూ ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ అంగన్వాడీ మన అదేవిధంగా గర్భిణీలకు, బాలింతలకు ఏ సమయంలో ఏ ఫుడ్ ఇవ్వాలి, ఎవరికి ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి దాంతో ముందుకెళ్తూ ఈ సెంటర్లను దిగ్విజయంగా నడిపించినందుకు మా గ్రామం తరఫున వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.